Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా రూరల్ మండలం బొమ్మకల్ గ్రామంలోని సర్వే నంబర్ నూట ఐదులో గల ప్రభుత్వ భూమిలోని నాలుగు ఎకరాల రెండు గుంటల భూమిలో నలభై గృహాలు నిర్మించి గత ఐదు సంవత్సరాలుగా విద్యుత్ చోరీకి పాల్పడుతున్నారు. విషయమై నేడు విజిలెన్స్ అధికారుల బృందం దాడి చేసి విద్యుత్ కనెక్షన్లు కట్ చేసి కేబుల్స్ ని రికవరీ చేయడం జరిగింది. స్థానిక రైతులు అధికారులతో మాట్లాడుతూ అన్ని సక్రమంగా ఉన్నా మాకు ఎన్నో అడ్డంకులు తెలిపారని, కానీ వీళ్లకు బాజాబ్తా అన్ని రకాలుగా అధికారులు సపోర్ట్ చేస్తున్నారని మండిపడ్డారు. దీని మీద ఎన్ఎస్టీవీ ప్రతినిధి వివరణ కోరగా విజిలెన్స్ ఏడీ సంపత్ ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ మీటర్ లేకుండా కరెంటు వాడుతున్నారని, అది చట్టరీత్యా నేరమని, ఎవరైనా సరే మీటర్ తీసుకోవాలని తెలిపారు. ఇంతకుముందు కేసులు అయినవి లేనిది చెక్ చేసి వారిపై పెనాల్టీ వేయడం జరుగుతుందని తెలిపారు. అయితే గత నాలుగు సంవత్సరాలుగా ఇది డిపార్ట్మెంట్ వారికి తెలియదా అని ఎన్ఎస్టీవీ ప్రశ్నించగా తెలిసే ఉంటుందని, వాళ్ళు చెప్పే ఉండాలని, వాళ్ళు తీసివేసినా మళ్లీ వేసి ఉంటారని, వారిపై ఎలా చర్యలు తీసుకోవాలి అనే దాన్ని చెక్ చేసి చెప్తామని, వారిపై దాదాపుగా ముప్పై కేసులు నమోదు అవుతాయని ఏడీ సంపత్ తెలిపారు.
Nine five seven
ఇంకో లైన్ వీళ్ళ ముగ్గురికి మామూలు ఇస్తేనే ఇది నడుస్తుంది.
four two nine
మేము కూడా బర్ల పరంగా కట్టుకుంటే లక్ష రూపాయలు డీడీ కట్టించుకున్నారు.
nine.
మాకేమో ఏమో అదేది కరీంనగర్ పాల డైరీకి ఇది రాయించుకరా అది రాయించుకరా ఆరు నెలలు గోస పెట్టి మాకు ఇచ్చారు. వీళ్ళకి బాజాబ్తా నలభై ఇండ్లకు కూలర్లు, ఫ్రిడ్జీలు, టీవీలు ఇవన్నీ ఉంటాయి.
ఒక్కొక్క ఇంట్లో చూస్తే స్పాట్.
మాకు రైతు అనేటోళ్ళకేమో గిట్లా
ఎవరైనా అంటే అట్లనే కాదు బాబు, మనమని ఎవరైనా కానీ ఎవరికైనా రూల్ రూలే, చేయడం తప్పే.
Okay right,
మేము కట్టుకున్నాం ఇక సొంతం కట్టి ట్రాన్స్ఫారం బుడ్ వేసుకొని బర్ల పరంగా ఉంది, లీగల్ కాదు.
అదే ఎవరైనా అట్లే తీసుకోవాలి, ఇట్లా అనాథ తీసుకోవద్దు.
టూ కేటగిరీ తీసుకున్నాం మేము.
అనాథ తీసుకోవడం అనేది తప్పు. ఎవరు చేసినా ఆయన చేసినా ఎవరు చేసినా తప్పు తప్పే.
అయిపోయిందా?
ఏ గారు ఇట్లా వాళ్ళు చెప్పినాక టూ కేటగిరీ ఇది వస్తుంది బాబు అన్నాడు. కట్టినాము, డీడీ కట్టినాము లక్ష రూపాయలు తొంభై తొమ్మిది వేలు
మరి మీరు కూడా మీరు కూడా పోయి పర్మిషన్ తెచ్చుకోవడం
అక్కడ ఏ ఇచ్చారు.
రెండు వేల
అంటే అవన్నీ అయ్యేదాకా వైర్ పెట్టనీయలేదు, వేరే వేసుకొని ఇస్తే
లేకపోతే ఏదో చేసి మీటర్లు పెట్టుకోవడం, మీటర్ల ద్వారా పెట్టుకోవడం అట్లుంటే తప్పు లేదు, కానీ ఇట్లా
తక్కువ ఏం లేదా మనకు?
నాది వ్యవసాయం బాయి.
మాది ఎవరు?
ఈ ట్రాన్స్ఫారం మేము ఆడ ఈ కూలీలో తీసుకుని వచ్చి ఏమైనా పని చేద్దామనే వరకు
సరే సరే, ఓకే, సరే సరే, మన
సరే, ఎందుకే ఫీజు బ్యాగ్ కొట్టేస్తుంది.
ఇవి అలిగి ఫీజు వైర్ కొట్టేసుడు. ఏ లైన్మెన్ ఫోన్ చేస్తే జేఎంఎల్
వాళ్ళు రమ్మంటే లేట్ వస్తారు.
రాసుకున్నామా డీటెయిల్స్?
వస్తాడు, జేఎంఎల్ ఫోన్ చేస్తే లైన్మెన్ చేయ అంటాడు.
సరే సరే, ఓకే
డీటెయిల్స్ రాసుకున్నాం అందులో డీటెయిల్స్
నాది కాదని ఫారూక్ అంటే నాది కాదని
ఓకే
రాసుకున్నాం.
ఇంకో ఆయన అంటాడు.
ఓకే, మేము మేము మాట్లాడతాం. ఒక్క నిమిషం, నేను రాసుకున్నాను.
Sir sir further report sir.
ఇది.
బావాళ్ళ కారు వచ్చిందా?
ఇప్పుడు అంతా ఫ్రీయే కాదే కరెంటు మీటర్ పెట్టుకున్న ఫ్రీయే ఉంది,
ఉచిత కరెంటే.
ఉచిత కరెంటే. ఇప్పుడు మీరు అట్లా పెట్టుకున్న అట్లా పెట్టుకుంటే ఏమవుతుంది అంటే క్రైమ్ అవుతుంది, తప్పు అవుతుంది. ఒక మీటర్ తీసుకున్నారు అనుకో, మీటర్ ఏం లేదు, మీరు ఒక అఫిడవిట్ కొట్టించి సార్ మాకు ఈ భూమికి దానికి ఏం సంబంధం లేదు, మాకు మీటర్ ఇవ్వగలరు, మేము రెగ్యులర్గా అంటే కూడా ఇద్దరు. మీకు రేషన్ కార్డులు ఉన్నాయి అందరికీ? రేషన్ కార్డు ఉంటే మీకు ఫ్రీ వస్తుంది. రేషన్ కార్డు ఉంటే మీకు ఫ్రీ వస్తుంది. ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే మనకు ఒక అఫిడవిట్ ఏంటంటే భూమికి దానికి సంబంధం లేదు అని రాసిస్తే సరిపోతుంది. భూమికి దీనికి సంబంధం లేదు, మేము ఏదైనా బిల్లు కట్టకపోతే కట్ చేయదు.
హౌస్ నెంబర్ ఆన్లైన్లో వచ్చింది దాంతో అప్లై
చేసుకోండి మీరు ఒకసారి మా ఆఫీస్ పోతే చెప్తారు కదా వాళ్ళు ఏమేమి ఏ ఫామ్స్ ఉంటే యాక్సెప్ట్.
नहीं होता जी, हटो, नहीं निकालना बोले तो सुनते नहीं गए वहाँ सार लोग क्या बोले, मैं जुड़ता ना फिर
मैं अंदर ले ले रही सर, बाहर नहीं दिखने दे रही।
जाके सर को क्या बोले आप सर?
మన అవకాశం ఉంది అలా రాసుకుంటుంది.
మీటర్ లేకుండా బోర్లు నడుపుతారంటే మంచి.
ఇలా కరెంటు డిపార్ట్మెంట్ లైన్ మెన్లకు ఏఈ గారికి మామూలు కడుపు నిండా బిర్యానీ పెట్టినాక ఎవరు అడుగుతారు?
అంతే ఉన్నట్టుంది అంతే ఉన్నట్టుంది.
అటు చెప్పు రవి, ఈయన నాలుగైదు ఏళ్ళు అవుతుంది సార్ ఈయన వచ్చి.
ఓ నా మూడు నాలుగు సార్లు ఫైన్ కట్టిర్రు వీళ్ళు సార్ రాసి.
ఈ రవి వచ్చి నాలుగైదు ఏళ్ళు అవుతుంది.
శ్రీనివాస్ సార్.
నేను కదే అన్న మరి నేనేమన్నా.
సర్వం మన ఊర్లో సొంత ఇళ్ళ లెక్కనే అన్నీ ఉన్నది వాడకం. వాడకం ఉంటే నాకు ఏ
అన్నా,
కాదు సార్, ఇది పరంపవు survey number one nought five, నాలుగు ఎకరాలు రెండు గుంటలు ఇది.
ఇప్పుడు మీ లోకల్ ఇక్కడ స్టాఫ్ ఎవరైనా పంపి మీ సబ్షన్ పక్క.
నలభై ఇండ్లు, ఒకటి కాదు రెండు కాదు.
మరి ఎట్లా ఇల్లు మొత్తం ఈ ఏజెన్సీలు వాడుకుంటున్నా?
సార్ చెప్తే లైట్గా తీసుకుంటాడు, రేపు తీసేస్తున్నా అంటాడు. ఇలా చెప్తే రేపు తీసేస్తున్నా అంటాడు.
సరే, మీ ఇద్దరు జైల్లో ఇద్దరు జైల్లో పంపి.
ఇంకా ఇటురా.
సరే, ఒక ఇద్దరు ఇద్దరు ముగ్గురు స్టాఫ్ను పంపి ఈ వైర్లను తీయాలి. ఓ ఇక్కడ నుంచి అక్కడ దాకా లైన్ వేసినట్టు వేసారు మొత్తం. నమస్తే అండి, నా పేరు సంపత్రావు, ఏడీ విజిలెన్స్ అండి. నేను ఇక్కడ ఒక ముప్పై నలభై ఇళ్ళ వరకు వీళ్ళకు మీటర్లు లేవు, ఈ గవర్నమెంట్ ల్యాండ్స్ అని వీళ్ళకి పర్మిషన్ ఏం లేవు అని చెప్పి డైరెక్ట్ వాడుతున్నారు. ఈ డైరెక్ట్ వాడేటోళ్ళందరికీ మేము వచ్చి ఇప్పుడు వాళ్ళ డీటెయిల్స్ అన్ని రాసుకోవడం జరిగింది. ఎవరైనా కానీ మీటర్ కంపల్సరీ మీటర్తోనే వాడుకోవాలి. మీటర్ లేకుండా వాడడం అనేది అనాథ అది. కాబట్టి అట్లా మీటర్ లేకుండా ఎవరు వాడద్దు. ఇప్పటికైనా వాళ్ళు అందరూ మీటర్ కట్టుకొని గవర్నమెంట్ లెవెల్లో మీటర్లు తెచ్చుకొని మీటర్లు కట్టుకోవాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు వీళ్ళు ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి వాడుతున్నామని చెప్పేది కదా సార్, మరి వీళ్ళ మీద ఏమైనా చర్యలు ఉంటాయా ఇప్పుడు?
ఉంటాయండి. వాళ్ళు ఇంతకుముందు ఏమైనా కేసులు అయినా చెక్ చేసి కాకపోతే వాళ్ళకి పెనాల్టీ చేస్తాం మళ్ళీ.
ఓకే. ఇప్పుడు ఇది నాలుగు సంవత్సరాల నుంచి వాడుతున్నారంటే మన డిపార్ట్మెంట్లో ఎవరికి తెలియదా సార్ మరి? లేకుంటే తెలిసినా పట్టించు
తెలిసి తెలిసి ఉంటారు, చెప్పి ఉంటారు వాళ్ళు. తెలిసినా తీ మేము తీసేస్తామంటే మళ్ళీ వేసి ఉంటారు. ఇంతకుముందు కూడా ఆల్రెడీ కేసులు అయినాయని కూడా వాళ్ళు చెప్తున్నారు.
సార్?
ఒకసారి చెక్ చేస్తాం అట్లా ఆన్లైన్లో చెక్ చేసినాక ఎన్ని రోజులు అవుతుంది వాళ్ళు వేసి తర్వాత అప్పటి నుంచి ఎప్పుడు చేయాలనేది యాజ్ పర్ డిపార్ట్మెంట్ రూల్స్ ఎట్లా ఉంటే అట్లా దాని ప్రకారం మళ్ళీ పెనాల్టీ చేస్తాం.
Right sir.
Okay.